నేను మళ్ళీ చెప్తున్నాను, యేసు ప్రభును రక్షకుడిగా నిరాకరించి వీడు మాకు అక్కర్లేదని ఉన్న వాళ్ళందరికీ ఆ 7 సంవత్సరాలు భూమి మీద శ్రమలు కాదు, మహాశ్రమలు. మనకైతే అక్కడ విందు. ఆ 7 సంవత్సరాలు అప్పుడే అయిపోలేదు. ఆ 7 సంవత్సరాలు విందు అయిపోయిన తర్వాత భూమి మీదకి తన సంఘాన్ని తీసుకుని వస్తాడు. 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఆ 1000 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఇప్పుడు మన దేశానికి ఒక ప్రధానమంత్రి, మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఎలాగో ఆ 1000 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కాదండి, నాకు చాలా పులకరించిపోతుంది మనసు. ఆ 1000 సంవత్సరాలు ప్రభువు రాజ్యం వెళ్తాడు. ఆయన నమ్ముకున్న మనమే పరిపాలన చేస్తాము. మనమే అప్పుడు కలెక్టర్లు ఉంటారు, ఎస్పీలు ఉంటారు, కోర్టులు ఉంటాయి, కోర్టులు ఉండవు, సారీ, ఎందుకంటే అన్యాయం ఉండదు. 1000 సంవత్సరాలు అక్రమం ఉండదు, దోపిడీలు ఉండవు, మోసాలు ఉండవు, పరిపాలన ఉంటుంది. ఆ 1000 సంవత్సరాలు.